ఖాదర్ బాషా సిపిఐ పార్టీ గోపవరం మండలం. వీళ్ళు పేద కళాకారులు. వాళ్ళు దాన్ని నిత్యంగా కొనసాగించుకుంటూ ఉన్నారు, దాన్ని జీవనోపాధిగా పెట్టుకొని ఉండరు. అయితే వాళ్లకు సరైనటువంటి భద్రత లేదు, వాళ్లకు సరిగా చూసేటువంటి ఒక పునర్నిర్మాణం లేదు. వాళ్ళకై వాళ్ళే కష్టం చేసుకుంటూ పేద ప్రజల్లో కూడా పూర్తి పేద ప్రజలుగా వాళ్ళు నిలిచిపోవాల్సినటువంటి పరిస్థితి ఈరోజు వచ్చింది. ఇటువంటి కళాకారులు దేశంలో, రాష్ట్రంలో, భారతదేశంలో అన్ని చోట్ల ఉండరు, చాలామంది ఉండరు, నిరుపేదలుగా జీవిస్తూ ఉండరు. వాళ్ళకైతే సరైనటువంటి అర్హత లేదు. అర్హత లేకుండానే వాళ్ళని పట్టించుకునేటువంటి నాదుడు లేడని చెప్పేసి ఈ పొద్దు మేము సిపిఐగా మేము చెప్తున్నాము. ఆ తర్వాత వాళ్ళు కూడా మాట్లాడాలా ఖాదర్ బాషా.
పో.
ప్రజలు కూడా వీళ్ళను ఆదరించాలా, ప్రజలు వీళ్ళను కాపాడుకుంటూ రావాలా, ఎందుకు వాళ్ళకు సాయం చేయాలా.
మాకు సాయం చేయాలి.
వాళ్ళు అడిగేది ఎంతో 5 రూపాయలు 10 రూపాయలు, అటువంటి ఆ ఆదాయంలో ఆ 10 రూపాయలతోనే వాళ్ళ జీవనము గడుస్తుంది ఈరోజు.
దానం చేయాల.
కానీ పెద్ద లెక్కలో పెద్ద ఎత్తున వాళ్ళ జీవితం గడచడం లేదు.
ఏం చేయాలి?
ప్రభుత్వం వాళ్ళను ఏదన్నా వాళ్లకు ఒక ఇంటి నిర్మాణం కానీ, ఒక భూమి కానీ, ఒక మంచిగా వాళ్ళ కోసము ఇది ప్రత్యేకమైనటువంటి ఒక చర్యలు తీసుకోవాలి చెప్పేసి ప్రభుత్వాన్ని కూడా మేము కోరుతున్నాము. అది
వాడు
మీ పేరు చెప్పి, ఊరు పేరు చెప్పి.
నా పేరు నారాయణమ్మ
బోలిసిరివేళ్ళ
సుబ్బారావు, కుమార్ సుబ్బారావు.
ఆత్మకూరు తాలూకా, నెల్లూరు జిల్లా, బోలిసిరివేళ్ళ గ్రామము. కళాకారులు మన కుమార్ సుబ్బారావు, కుమార్ నారాయణమ్మ వీరి భార్యాభర్తలు జీవనార్థం కోసము గ్రామం గ్రామం తిరుగుతూ వేషధారులై వివిధ ప్రజలిచ్చిన భుక్తి చేసుకుంటూ కాలక్షేపం చేసుకుంటూ వాళ్ళ చాలా బీదలు, అనగా వాళ్ళ సంతానము ఇద్దరు కూడా వికలాంకులు, ఇద్దరు మగ పిల్లవాడు గుడ్డివాడే, అమ్మాయి గుడ్డేది.
నిలబడు.
కాబట్టి వాళ్ళ ఆధారం కోసము వాళ్ళ బాధపడుతూ తిరుగుతున్నారు. ప్రజలు కొందరు ఇచ్చి కొందరు ఇవ్వకుండా ఏదో పావలా బేడిస్తే ఆ కాలక్షేపం చేసుకుండా అది జరగకుండా చాలా బాధపడుతూ గ్రామం గ్రామం తిరుగుతున్నాము. ఇది మా ఏదైనా ప్రభుత్వం కానీ, గ్రామం వాళ్ళు కానీ, పెద్దలు కానీ, చిన్నోళ్ళు కానీ వాళ్ళకు ఆదరించాలా భార్యాభర్తలు కానీ చెప్పి ప్రజలకు మేము మరి మరి ప్రార్థన చేస్తున్నాము.
కోరుతున్నాం.
గవర్నమెంట్ కూడా ఏం సర్కారు అయినా కూడా, గవర్నమెంట్ అయినా కూడా వాళ్ళకి ఆదరించాలా, కుమార్ సుబ్బారావు నారాయణమ్మకు ఏదో జీవనోపాధం చేయాలని చెప్పి మరి మరి ప్రార్థన చేస్తున్నాము.
దగ్గర ఉండు.
వందే నమస్కారములు, వందే నమస్కారములు.
సంక్రాంతి శుభాకాంక్షలు చెప్పు అందరికీ, జనాలకు.
సంక్రాంతి శుభాకాంక్షలు.
శుభాకాంక్ష.
గ్రామ శుభాకాంక్షలు గ్రామ సర్పంచ్ కానీ, గ్రామ పెద్ద మనుషులు కానీ, చిన్నలు కానీ, పెద్దలు కానీ, 50 మందికి ఏదో మాకు ఇచ్చేది పావలా బావడా కానీ ఏదో వాళ్ళ చేతిలో ఉన్నది మాకు ఇవ్వాలని చెప్పి మరి మరి ప్రార్థన చేస్తున్నాం.
ఎమ్మెల్యే కానీ.
ఆనంద సర్వేశం సాధురు సకల పావన వీద్మాంస సద్గురే సాయ్ వరగుణ విలాస వైకుంఠ పుర నివాసాయ్ ప్రణదనాద స్వరూపం పాయి పాయి
రాముడు నరుడని, రాముడు నరుడని పామరమును బడ ప్రేమను విడవకే మనసా మనసా. కామక్రోధ లోభ మోహ మదమాత్సర్యంబులు విడనాడకుమ రాముడు నరుడని.
తారక నామం దశరథ రామ, తారక నామ దశరథ రామ, కోదండ రామ, తాటకి ధనిమి జన్మముగాచి తపములు చేసి ఆ రాముడు వెళ్ళలేనియా విల్లును విడచి రామచంద్ర అయోధ్య రామ పట్టాభిరామ జానకి రామ. జై శ్రీరామచంద్ర.
ఇప్పుడు వాళ్ళు చూపించినటువంటి కళాకారాన్ని మనమంతా చూస్తున్నాం. అన్నీ వచ్చేసి యూట్యూబ్లో కూడా కానీ ఇతరమైన ఛానళ్ళగా కానీ మనం చూస్తున్నాము. వాళ్ళను మాత్రము ప్రత్యేకంగా గౌరవించి వాళ్ళను ఆహ్వానించి వాళ్ళను సహాయం చేయాలని చెప్పేసి ఈ ప్రజలకు నేను కోరుకుంటాను.